Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to daily vlogs. ఈరోజు మనము సంక్రాంతి స్పెషల్గా బూందీ లడ్డు కాకుండా ఈరోజు పెసర్లతోని సున్నుండలు చేసుకుందాం. అందరూ మినపప్పుతోనే సున్నుండలు చేసుకుంటారు కదా, ఇప్పుడు వెరైటీ రుచితోని టేస్టీ టేస్టీ సున్నుండలు ఏ విధంగా చేసుకోవాలనో వాటికి కావాల్సిన పదార్థాలు ఏందో మనం ఇప్పుడు చూసేద్దాం. ఇవి ఒక పే కేజీ పెసర్లు, చక్కెర, నెయ్యి కావాలండి. ఇప్పుడు చూడండి నేను సున్నుండలు ఎలా తయారు చేశానో టేస్టీగా. వావ్, చూడండి టేస్టీ టేస్టీ రెండు నెలల పాటు ఉండే సంక్రాంతి స్పెషల్ సున్నుండలు, పెసర్ల సున్నుండలండి. ప్రోటీన్ లడ్డు ఎంత బాగుంటుందో తెలుసా, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఈ సున్నుండలకు కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు వీడియోలో చూసిద్దామండి. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to daily vlogs. ఈరోజు మనం పెసర్లతోని ఒక కమ్మనైన లడ్డు చేసుకుందాం. పెసర్లతోని ఎంత బాగుంటుందో తెలుసా సున్నుండలు, పెసర సున్నుండలు ఎప్పుడైనా తిన్నారా? తినకుండా ఉంటే ఇప్పుడు మనం ఏ విధంగా చేసుకోవాలో వాటికి కావాల్సిన పదార్థాలు ఏందో ఇప్పుడు చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు పెసర్లతోని ఒక కమ్మనైన సున్నుండలు చేసుకుందాం. అందరూ మామూలుగా మినపప్పుతోనే సున్నుండలు చేసుకుంటారు కదా, మనం పెసర్లతోని ప్రోటీన్ సున్నుండలు వెరైటీగా చాలా టేస్టీగా ఉంటుంది. వాటికి కావాల్సిన పదార్థాలు ఏదో చూద్దాం. ఇవి పెసర్లు అండి, వన్ కేజీ పెసర్లు, అలాగే వన్ కేజీ చక్కెర, నెయ్యి. ముందుగా మనం ఏం చేద్దామంటే ఈ పెసర్లను దోరగా వేయించుకుందాం స్టవ్ మీద పెట్టి. ఓకేనా? స్టవ్ మీద పెసర్లను పెట్టుకొని ఈ విధంగా దోరగా వేయించుకుందాం. వేయించుకొని ఇది మిక్సీ పట్టుకో, అది గిర్ని మనకు మిషన్కి ఇస్తే పిండి మిషన్కి పడతారండి. దోరగా వేయించుకుందాము. వేయించుకున్న పెసర్లు కమ్మటి వాసన వచ్చే వరకు దోరగా వేయించుకుందామండి. ఇప్పుడు కాగినాయి, ఇవి వేడైనాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పెసర్లను మీ మీ గిర్ని పట్టించుకొచ్చుకుందాం. ఇప్పుడు మనం గిర్ని పట్టించుకొచ్చాను చూడండి, నేను ఈ డబ్బాలో గిర్ని పట్టించుకొచ్చాను. ఇలాగా మెత్తగా పెసర్లు చూడండి. ఈ పొడిని ఇప్పుడు ఒక బౌల్లో వేసుకుందాం. మనకు ఇదంతా సున్నుండలు కదండి, కనుక సున్నుండలకు ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు చక్కెర తీసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ చక్కెరను మిక్సీలో వేసి పొడి చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని చక్కెర చూడండి వేసి పొడి చేసుకొని వద్దాం. మెత్తగా పొడి చేసుకుందామండి.
రెండు యాలకులు వేసుకొని పొడి చేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఈ యాలకులు వేసి మిక్సీ జార్కి మూత పెట్టేసుకొని మంచిగా మెత్తటి పొడి చేసుకొచ్చుకొని దీంట్లో కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా మెత్తటి పొడి చేసుకుందాం. ఇది చూడండి, చక్కెర బాగా పొడి అయింది కదా. ఈ సంక్రాంతికి బూందీ లడ్డు కాకుండా మనం ఇలాగా స్పెషల్గా సున్నుండలు, పెసర సున్నుండలు మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇప్పుడు ఈ పెసర పొడిలో వేసి నెయ్యి వేసి ముద్దలు చేసుకుందాం. చూడండి, ఈ పెసర పొడిలో నేను ఈ చక్కెర పొడి పోస్తున్నాను. పోసి బాగా కలుపుకుందామండి. స్వీట్ చెక్ చేసుకోవాలి. బాగా కలుపుకుందాము. చక్కెర పొడి, అలాగే ఈ పెసర పొడి ఇవన్నీ మనం యాలకులు వేసాం కదా, మంచి వాసన వస్తుంది. బెల్లం కూడా వేసుకోవచ్చు, కానీ చక్కెర బాగుంటుందండి. బెల్లం కూడా వేసుకోవచ్చు. బెల్లం అయితే కొద్దిగా ముద్దగా అవుతుంది, ఇది పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇప్పుడు చక్కెర బాగా కలుపుకోవాలండి, ఎక్కడ ఉండలు లేకుండా. ఇప్పుడు నెయ్యి చూడండి, ఇక్కడ నెయ్యి, ఈ నెయ్యి పోసుకొని ముద్దలు కట్టుకోవాలి మనం. మనకు ముద్ద చేస్తే పొడి పొడిగా కరగబెట్టుకున్న నెయ్యి వేసుకోవాలండి. ఇది నేను ఇంట్లో తయారు చేసిన నెయ్యి. నెయ్యే బాగుంటుంది, ఇంకా ఏది బాగుంటుందండి, నెయ్యి మాత్రమే. మళ్ళీ ఈ నెయ్యి వేసి మళ్ళీ మిక్సీ పట్టాలండి, లేకుంటే ముద్దలు ముద్దలుగా బాగుండదు. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ వేసుకుందాం. హాలిడేస్ కదండి, పిల్లలు చూడండి బయట ఎలా అల్లరి చేస్తున్నారో. ఒకసారి రుచి చూసుకుందామండి, స్వీట్ సరిపోయిందో లేదో. ఇలాగా ముద్దగా వస్తే ఇప్పుడు మనకు ముద్ద వచ్చినట్టే. చూడండి, నెయ్యి ఇలా ముద్ద వచ్చేటట్టు పోసుకోవాలి. ఇట్లా ముద్ద కడితే ఇప్పుడు ఇదంతా ఇట్లా ఉండలు ఉండలుగా ఉంది కదా, ఇట్లా స్మూత్గా కావడానికి మళ్ళీ ఈ పిండిని మిక్సీలో వేసి కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చూద్దాం, చక్కెర సరిపోయిందో లేదో. పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తే మళ్ళీ చక్కెర పొడి పెట్టుకుని పోసుకోండి. ఇప్పుడు మనము మిక్సీ జార్ తీసుకొని ఇది ఉండలు లేకుండా మిక్సీ పట్టుకొని వద్దాం. కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్మూత్గా మిక్సీ చేసుకొని వద్దాం. చూడండి, ఇప్పుడు మిక్సీ పట్టుకొని వచ్చాను కదా. చూడండి, ఉండలు లేకుండా ఇలాగా మామూలుగా నార్మల్ పొడి అయిపోయింది. ఇప్పుడు చూడండి, ముద్ద వస్తుందో లేదో, ముద్ద వచ్చేస్తుంది. ఇలాగ ముద్ద వచ్చేటట్టు ఈ పొడినంతా ఒక బౌల్లో వేసుకుందాం.
మళ్ళీ పొడి వేసుకోవాలి. మళ్ళీ ఈ పొడి ఉంది కదా, ఈ పొడిని మిక్సీ పట్టుకోవాలి. అంతా ఇలాగే మెత్తగా ముద్దలు లేని పొడిని మిక్సీ పట్టుకుందాం. నోట్లో పొడి ఉంది, అందుకోసానికి సరిగా మాట్లాడడానికి రావడంలే. ఇది మిక్సీ పట్టుకొని వస్తా. ఇది లాస్ట్ అయిపోయిందండి ఈ పొడి మొత్తం. ఇంకా ఇంత మిక్సీ పట్టుకొని వస్తాను. నెయ్యి, చక్కెర, యాలకులు, అలాగే పెసర్లు వేయించి పొడి చేసింది. ఇది ప్రోటీన్స్ ఉండాలండి. ఎప్పుడన్నా తిన్నారా? తినకుంటే ఈ సంక్రాంతికి స్పెషల్గా చేసుకోండి. ఇది కూడా మిక్సీ పట్టుకొని వచ్చి ఈ బౌల్లో వేసి మళ్ళీ కలుపుకుందాం. లాస్ట్ అయిపోయింది, పట్టుకొని వస్తాను. చూడండి, మిక్సీ పట్టుకోవడం అయిపోయింది. వావ్! ఇప్పుడు ఇదే బౌల్లో వేసి కలుపుకుందాం, ఎందుకంటే ఇది సరిపోదు, చిన్నగా ఉంది బౌలు. ఇప్పుడు చూడండి, ఈ బౌల్లో మొత్తం పోసేసుకొని ఇప్పుడు చూడండి, ఎక్కడ ఉండలు కానీ ఏమీ లేకుండా స్మూత్గా ఉంది. నెయ్యి కూడా సరిపోయిందండి. ఇంత నెయ్యి అని అనుకోవచ్చు, ఇది ప్రోటీన్ అండి, హెల్త్ కూడా చాలా మంచిది. ఎప్పుడో ఒకసారి కదా మనం ఒక లడ్డే కదా తింటాము, చాలా ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఈ లడ్డు తప్పకుండా చేసుకొని తినండి. ఇప్పుడు ముద్దలు కట్టుకుందాం ఇలాగా. చూడండి, ఇలా ఉండ వస్తే అయిపోతుంది. మనం ముద్దలు కట్టేసుకుందాం.
ఈ విధంగా ముద్దలు కట్టుకోవాలి. సున్నుండలు, పెసర సున్నుండలు, ప్రోటీన్ సున్నుండలు రెడీ అవుతున్నాయి. ఈ పిండినంతా ఇలాగే ముద్దలు కట్టుకోవాలి. చూడండి, ఇంత చాలా ఈజీ, పాకం పట్టే పని లేదు. అలాగే ఇది మూడు నాలుగు నెలలు నిల్వ, మూడు నాలుగు నెలలు నిల్వ ఉంటాయి, ఏం అస్సలు పాడుగావు, చాలా బాగుంటాయి. ఇవన్నీ ముద్దలు కట్టేస్తాను. చూడండి, ఇక్కడ పెట్టేస్తున్నాను. టటాయ్! చూడండి, పెసర్లతోని టేస్టీ టేస్టీ సున్నుండలు. ఎప్పుడైనా తిన్నారా? ఈ సంక్రాంతికి ఇలాగ చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. ఎప్పుడు బూందీ లడ్డు కాకుండా ఇలాగా పెసర్లతోని సున్నుండలు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. బాయ్.